amaravati ORR విషయంలో ఎప్పుడెప్పుడా అనేటువంటి కీలక నిర్ణయం ఒకటి ఇవాళ అప్డేట్ వచ్చిందండి. భూసేకరణ ప్రక్రియకు శ్రీకారం ఇవాళే వదిలారు. పల్నాడు జిల్లాలో భూసేకరణకు గెజిట్ ప్రచురించిన కేంద్రం గ్రామాలు, సర్వే నెంబర్లతో సహా ప్రచురించారండి. అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణంలో కీలకమైన అడుగు పడింది ఇవాళని చెప్పాలి. పల్నాడు జిల్లాలో గ్రామాలు, సర్వే నెంబర్లతో కేంద్రం గెజిట్ ప్రకటించింది. 1-2 రోజుల్లో అధికారులు గెజిటెడ్ను పత్రికల రూపంలో, పత్రికల ప్రకటన రూపంలో ఇవ్వబోతున్నారు. దినపత్రికల్లో కానీ లేదంటే వేరేగా చాలా రకాలుగా. 21 రోజుల్లో ప్రజలు ఎవరైనా అభ్యంతరాలు ఉంటే ఈ భూముల మీద వాటిని పరిశీలిస్తామని చెప్తా ఉన్నారు. దానికి కానీ 21 రోజులు సమయం ఇచ్చారు సిఆర్డిఏ కానీ ప్రభుత్వ అధికారులు కానీ. అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణానికి జిల్లాల వారీగా భూసేకరణ కేంద్రం గెజిట్లు ప్రకటించేసింది. తొలుత అయితే పల్నాడు జిల్లాలోని ఆయా మండలాలు, గ్రామాలు, సర్వే నంబర్లు, రైతుల పేర్లతో గెజిట్ను ప్రచురించిందండి. ఓఆర్ఆర్ ప్రాజెక్టుకు భూసేకరణ చేయనున్నామని ఆయా సర్వే నెంబర్లలో భూమి అవసరమవుతుందని తెలిపేలా గెజిట్ నోటిఫికేషన్లో పేర్కొన్నారు. అయితే ఆ భూములకు సంబంధించి ఆ సర్వే నెంబర్లకు సంబంధించి 21 రోజులు రైతులకు గడువు ఇచ్చారనమాట. ఏమైనా అభ్యంతరాలు ఉంటే తెలుపుకోవచ్చని. పల్నాడు జిల్లాలోని 2 మండలాల్లో ఉన్న 12 గ్రామాల పరిధిలో చేపట్టబోయే భూసేకరణకు సంబంధించి వివరాలు అందులో పూర్తి స్థాయిలో ఉంటాయి. జాతీయ రహదారుల ప్రాధికారిక సంస్థ దానికి సంబంధించిన అధికారులు 1-2 రోజుల్లో గెజిట్ను ప్రకటన రూపంలో పత్రికల్లో ఇవ్వబోతున్నారు. కలెక్టర్, ఆర్డీఓ, తహసీల్దార్ కార్యాలయాలను కూడా కాపీలను ప్రదర్శిస్తారు. ఆ విధంగా అందుబాటులోకి తేబోతా ఉన్నారు. అభ్యంతరాలు ఉంటే 21 రోజుల్లో భూసేకరణ అధికారికి తెలియజేస్తే పరిశీలించి నిర్ణయం తీసుకుంటారట. ఇక 23 మండలాల్లో భూసేకరణ అనే విషయం, అమరావతి ఓఆర్ఆర్ 6 వరుసలతో 190 కిలోమీటర్ల మేర నిర్మించబోతా ఉన్నారు. కాబట్టి ఓఆర్ఆర్ తెనాలి సమీపంలోని నందివెలుగు నుంచి చెన్నై కోల్కతా హైవేలో కాజా వరకు 17.5 కిలోమీటర్లలో ఒక లింక్ రోడ్డు, నారా కోడూరు నుంచి గుంటూరు శివారులోని బుడంపాడు వరకు 5.5 కిలోమీటర్ల పరిధిలో మరొక లింక్ రోడ్డు నిర్మించబోతా ఉన్నారు. దీనికోసం ఎన్టీఆర్, ఏలూరు, కృష్ణా, గుంటూరు జిల్లాల పరిధిలో 23 మండలాల్లోని 121 గ్రామాల్లో భూసేకరణ అయితే చేయబోతా ఉన్నారు. ప్రస్తుతం పల్నాడు జిల్లా గెజిట్ రాగా ఏలూరు జిల్లాది ఈ వారంలో కానీ మిగిలిన జిల్లాలు ఈ నెలాఖరు లోపల ప్రచురణ కాబోతా ఉన్నాయని చెప్తున్నారు. గెజిట్లో గ్రామాల పేరు, సర్వే నెంబర్లు, రైతుల పేర్లు, డీటెయిల్స్ ఖచ్చితంగా ఉంటాయి. ఏ సర్వే నెంబర్లో ఎంత విస్తీర్ణం సేకరిస్తారనేది మాత్రం క్షేత్రస్థాయిలో సర్వే చేసి పెగ్ మార్కింగ్ వేశాక తేలనుందట పూర్తి వివరాలు. ఆ వివరాలతో 3D notification జారీ చేస్తారు. ప్రాజెక్టుకు కేంద్రం నిధులు ఆల్మోస్ట్ ఆల్రెడీ మంజూరు చేస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. 3D notification కూడా దాని విషయంలో జారీ చేయబోతా ఉన్నారు.
మరోవైపు నవ్యాంధ్ర రాజధాని అమరావతికి మణిహారమైన ఓఆర్ఆర్ ప్రాజెక్టుకు కీలకమైన 3A ప్రతిపాదనల తయారీ ఎన్టీఆర్ జిల్లాలో నత్తనడకన సాగుతూ ఉంది. పల్నాడు, ఏలూరు జిల్లాలో ఇప్పటికే ప్రక్రియ పూర్తి కాగా కృష్ణా జిల్లాలో దాదాపు ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. ఎన్టీఆర్ జిల్లాతో పోలిస్తే ఇప్పటికీ బాలారిష్టాలు ఎక్కువగా అక్కడ ఎందుకు అడ్డంకులు వస్తూ ఉన్నాయి. కనీసం 35% పనులు కూడా పూర్తి కాలేదు. భూసేకరణ, పరిహారం, నిర్మాణం వంటి అనేక దశల ప్రక్రియ సజావుగా సాగేందుకు ముఖ్యమైన 3A ప్రతిపాదనల తయారీ ఆలస్యం అవుతున్న కారణంగా ప్రాజెక్టు ఆలస్యమయ్యే పరిస్థితి ఉందేమోనని ఆందోళన చెందుతూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. ఏది ఏమైనా ఓఆర్ఆర్ ఇంకా వేగవంతంగా చేసి అతి త్వరలో ఓఆర్ఆర్ని పూర్తి చేయాలని నిశ్చయంతో ఉన్నట్టు చెప్తున్నారు. మరి ఈ విషయంలో అమరావతి వాసులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.